Hi friends, welcome to iSmart Agri YouTube channel. ఈరోజు ఈ వీడియోలో మనం ఆవుల యొక్క షెడ్ అనేది నిర్మించడం జరుగుతుంది ఫ్రెండ్స్. ఈ యొక్క షెడ్ యొక్క కాస్ట్ ఎంత అయింది, ఈ యొక్క ఇన్ఫర్మేషన్ అనేది ఇవ్వడం జరుగుతుంది ఫ్రెండ్స్. ఈ యొక్క షెడ్ అనేది ఇప్పుడు 20 x 36 friends. ఈ యొక్క కొలతలతో మనం ఈ యొక్క షెడ్ అనేది నిర్మించడం జరుగుతుంది. 20 x 36 ఈ యొక్క కొలతలతో మనకు ఈ యొక్క షెడ్ అనేది ఏ విధంగా నిర్మిస్తున్నాము, ఎన్ని రేకులు పడుతున్నాయి అనేది కూడా, అదేవిధంగా ఎన్ని ఐరన్ పోల్స్, ఎన్ని రాడ్స్ పడుతున్నాయి, అదేవిధంగా మీద ఉన్నటువంటి ఐరన్ పోల్స్ ఎన్ని, మళ్ళీ మధ్యలో వచ్చేటటువంటి ఎన్ని పోల్స్ వస్తాయి, ఈ యొక్క వీడియోలో చూపించడం జరుగుతుంది ఫ్రెండ్స్. ఈ వీడియోలో దీని యొక్క కాస్ట్ కూడా మనం చెప్పడం జరుగుతుంది ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో లాస్ట్ దాకా చూడండి ఫ్రెండ్స్. ఈ పోల్స్ నాటిన తర్వాత నెక్స్ట్ డే ఏంటంటే మళ్ళీ మేము ఈ యొక్క ఐరన్ అంటే ఈ యొక్క రాడ్స్ అనేవి ఇప్పుడు ఉన్నాయి కదా, ఈ యొక్క జాయింట్స్ చేసి ఈ యొక్క ఆ యొక్క పోల్స్ మీద పెట్టడం జరిగింది. ఇప్పుడు 4 పోల్స్. ఈ టోటల్గా ఏంటంటే ఈ యొక్క కాస్ట్ అనేది చాలా ఎక్కువైంది ఫ్రెండ్స్. ఏంది 80,000 చెప్పారు మొత్తం ఈ యొక్క పోల్స్, ఈ యొక్క రేకులు, అదేవిధంగా వీళ్ళ యొక్క పని కలిసి మొత్తం 80,000 రూపీస్ వీళ్ళు చెప్పడం జరిగింది ఫ్రెండ్స్. ఇప్పుడు ఈ యొక్క పోల్స్కు సంబంధించినటువంటి మధ్యలో వేసేందుకు ఫ్రెండ్స్ ఇది ఇప్పుడు ఈ యొక్క ఫస్ట్ ఈ యొక్క 8 పోల్స్ అనేది రావడం జరిగింది. ఈ తర్వాత మీద ఒక్కొక్క దానికి ఒక్కొక్క పోల్ అంటే 4 పోల్స్, అంటే 8 + 4 12 పోల్స్ అయినాయి ఫ్రెండ్స్. అంటే ఇది కొంచెం థిక్ ఎక్కువ ఉంటుంది, పెద్దగా ఉంటాయి, రౌండ్గా ఉంటాయి. అదేమో కొంచెం తక్కువ సైజులో ఉన్నాయి ఫ్రెండ్స్ పైన ఉన్నటువంటివి. ఇప్పుడు ఇదేంటంటే వాటర్ లెవెల్ అనేది చెక్ చేయడం జరుగుతుంది. ఎగ్జాక్ట్గా కరెక్ట్గా వస్తుందా లేదా అనేది వీళ్ళు చెక్ చేయడం జరుగుతుంది ఫ్రెండ్స్. ఇప్పుడు ఎందుకంటే ఇది లెవెల్ అనేది కరెక్ట్గా లేదు, ఆ లెవెల్ కరెక్ట్గా లేదు కాబట్టి వాళ్ళు మళ్ళీ కొంచెం హైట్ ఇక్కడ సైడ్ ఇది తక్కువైంది, ఇక్కడ సైడ్ ఇంకో దానికి లెవెల్ ఎక్కువ అయింది ఫ్రెండ్స్. అప్పుడు దీన్ని మళ్ళీ దాని లెవెల్ పెంచుతున్నారు వాళ్ళు. ఎట్లా అంటే మళ్ళీ వెల్డింగ్ చేసి దాన్ని ఇంక్రీజ్ చేస్తున్నారు, కట్ చేయడం కూడా జరుగుతుంది. ఈ విధంగా వాళ్ళు కరెక్ట్గా లెవెల్స్ వచ్చిన దాకా చేయడం జరుగుతుంది. అంటే ఎగ్జాక్ట్గా, ఎందుకంటే మనం షెడ్ వేసినప్పుడు పర్ఫెక్ట్గా రాలేదనుకోండి మనకు ప్రాబ్లం అవుతుంది. అందుకోసం ఆ ప్రాబ్లం అనేది కాకుండా ముందే లెవెల్స్ కరెక్ట్గా అనేది చేయడం జరుగుతుంది ఫ్రెండ్స్. ఈ యొక్క షెడ్ యొక్క కాస్ట్ అనేది 80,000 రూపీస్ కావడం జరిగింది ఫ్రెండ్స్. ఓన్లీ ఈ షెడ్ ఐరన్కు ఈ యొక్క రాడ్లకు అతని వాళ్ళ యొక్క పని కలిసి 80,000 కావడం జరిగింది. ఇంకా మళ్ళీ తర్వాత కింద మళ్ళీ బీస్మెంట్ అనేది కట్టడం జరుగుతుంది. ఈ విధంగా చుట్టూ పారగోడ కట్టడం జరుగుతుంది. అదేవిధంగా ఇటుక కూడా మొత్తం కట్టడం జరుగుతుంది. మళ్ళీ దానికి ఎంత కాస్ట్ అవుతుంది అనేది ఎగ్జాక్ట్గా ఇంకా తెలియదు. దాని కాస్ట్ కూడా తర్వాత నెక్స్ట్ వీడియోలో తెలియజేయడం జరుగుతుంది ఫ్రెండ్స్. ఈ యొక్క వీడియోలో ఓన్లీ షెడ్, అదేవిధంగా ఈ యొక్క ఇప్పుడు రాడ్స్, వాళ్ళ యొక్క ఐరన్ రాడ్స్ ఎన్ని వేసారు, ఏందనేది, ఏ విధంగా షెడ్ వేసారు, ఇప్పుడు రేకులు ఏ విధంగా వేస్తున్నారు అన్నది ఈ వీడియోలో చూపించడం జరుగుతుంది ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, ఈ యొక్క ఇప్పుడు మీరు చూస్తున్నటువంటి రేకులు అనేవి 11 రేకులు కావడం జరిగింది ఫ్రెండ్స్. ఈ యొక్క 12 into 30, 20 into 36కు. అయితే ఏంటంటే ఇప్పుడు ఈ యొక్క ఒక్కొక్క రేక్ అనేది 20 ఫీట్స్ ఉంది ఫ్రెండ్స్. ఇది 20 ఫీట్స్ అయితే ఏంటంటే మనకు 11 రేకులు అనేది రావడం జరుగుతుంది. ఈ 11 ఇంటూ 20, 11 రేకులు ఒక్కొక్కటి 20 ఫీట్స్ ఫ్రెండ్స్. ఈ విధంగా మనకు ఈ యొక్క రేకులు అనేది అరేంజ్ చేసుకోవడం జరుగుతుంది. ఇప్పుడు రేకుల మీద చేయడం జరుగుతుంది ఫ్రెండ్స్. ఇప్పుడు వెల్డింగ్ ఇట్లా మొత్తం కంప్లీట్ అయిపోయింది. ఇప్పుడు షెడ్ యొక్క ఐరన్ పోల్స్ కరెక్ట్గా ఎగ్జాక్ట్గా దింపడం జరిగింది. నెక్స్ట్ వాళ్ళు ఏ విధంగా సెట్ చేసుకుంటున్నారంటే ఈ ఒక్కొక్కటి కరెక్ట్గా ఇక్కడ మనకి ఇప్పుడు చూసినట్టయితే ఈ యొక్క ఈ రాడ్ ఐరన్ రాడ్కు 3 ఫీట్స్ బయటికి రావడం జరుగుతుంది ఫ్రెండ్స్. ఈ విధంగా వాళ్ళు సెట్ చేసుకోవడం జరిగింది. అదేవిధంగా ఈ యొక్క ఐరన్ రాడ్ కూడా 3 ఫీట్స్ అనేది బ్యాక్ రావడం జరుగుతుంది. ఇప్పుడు వాళ్ళు ఐరన్ రాడ్ నాటినటువంటి దాని నుంచి ముందు 3 ఫీట్స్, అదేవిధంగా సైడ్స్ కూడా లెఫ్ట్ సైడ్ బ్యాక్ సైడ్ కూడా 3 ఫీట్స్ 3 ఫీట్స్ అనేవి ముందుకు రావడం జరుగుతున్నాయి ఫ్రెండ్స్. ఇది ఏంటంటే ఇది రెండో రోజు చేస్తున్నటువంటి వర్క్ ఫ్రెండ్స్. ఇది ఫస్ట్ రోజు ఓన్లీ పోల్స్ మాత్రమే నాటడం జరిగింది. రెండో రోజు మొత్తం వెల్డింగ్, అదేవిధంగా రేకులు ఫిట్ చేయడం కూడా జరిగింది ఫ్రెండ్స్. జస్ట్ 2 డేస్లో ఈ యొక్క వర్క్ అనేది కంప్లీట్ కావడం జరిగింది ఫ్రెండ్స్. ఫస్ట్ ఏంటంటే ఈ యొక్క పోల్స్ నాటిన తర్వాత మనము ఈ యొక్క కరెక్ట్గా ఎగ్జాక్ట్గా ఏంటంటే గట్టిగా ఉండటానికి మనం ఏంటంటే సిమెంటు, అదేవిధంగా ఉసుక, అదేవిధంగా కంకర మొత్తం కలిపి కిందికి వెళ్ళేయడం జరిగింది ఫ్రెండ్స్. వేసిన తర్వాత ఇప్పుడు మనం ఈ యొక్క నెక్స్ట్ డే మనం స్టార్ట్ చేయడం జరిగింది ఫ్రెండ్స్. ఎందుకంటే మనకు స్టెప్ ఉండాలి, ఎందుకంటే మీదికి అతడు వర్క్ చేసేటువంటి కానీ మీదికి ఎక్కడం జరుగుతుంది. ఆ యొక్క పోల్స్ అనేది పర్ఫెక్ట్గా ఉండాలి ఫ్రెండ్స్. అందుకోసం ఈ యొక్క ఈ పర్ఫెక్ట్గా సెకండ్ డే స్టార్ట్ చేయడం జరిగింది ఫ్రెండ్స్. ఈజీగా ఏంటంటే ఈ వర్క్ అనేది వాళ్ళు వెల్డింగ్ కాబట్టి వాళ్ళు చేస్తుంటారు కాబట్టి ఈజీగా వర్క్ అనేది తొందరగా కంప్లీట్ చేయడం జరిగింది ఫ్రెండ్స్. ఇప్పుడు చూడండి ఫ్రెండ్స్, ఈ యొక్క వర్క్ ఏ విధంగా ఉంది, ఏ విధంగా కంప్లీట్ అయింది. లాస్ట్ అంటే స్టార్టింగ్ నుంచి ఇప్పుడు లాస్ట్కి రావడం జరిగింది. ఇప్పుడు నెక్స్ట్ ఏంటంటే ఒక్కొక్క రేకు మొత్తం వాళ్ళు స్క్రూస్ అనేది ఫిట్ చేయడం జరుగుతుంది ఫ్రెండ్స్. ఇప్పుడు స్క్రూ మొత్తం ఫిట్ చేసిన తర్వాత స్టిఫ్గా అయిపోతుంటుంది. ఎందుకంటే ఇప్పుడు డైరెక్ట్ ఇప్పుడు ఏదైతే ఐరన్ రాడ్స్ ఉన్నాయో డైరెక్ట్ ఆ యొక్క రేకుల నుంచి వెళ్ళి ఐరన్ రాడ్స్ ఏదైతే ఉన్నాయో ప్లేస్లు ఉన్నాయో ఆ ప్లేస్లకు వాళ్ళు పోల్స్ ఆ స్క్రూలు అనేది బిగించడం జరుగుతుంది ఫ్రెండ్స్. ఇది ఈ విధంగా మన యొక్క షెడ్ అనేది రావడం జరిగింది ఫ్రెండ్స్. ఇప్పుడు చూడండి ఫ్రెండ్స్ ఏ విధంగా ఉందో లుక్. ఇంతకుముందుకు ఏంటంటే మా యొక్క షెడ్ ఉండేది, గోడలు ఉండేది, చాలా బాగుండేది. కానీ ఏంటంటే ఇది అంతకన్నా వెడల్పు ఎక్కువగా రావడం జరిగింది ఫ్రెండ్. ఈ యొక్క ఫ్రెండ్స్, ఈ యొక్క వీడియోలో మనం 20x36 shed అనేది ఏ విధంగా వేయడం అనేది ఈ యొక్క వీడియోలో తెలియజేయడం జరిగింది ఫ్రెండ్స్. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి ఫ్రెండ్స్, అదేవిధంగా సబ్స్క్రైబ్ చేయండి friends. Thank you for watching.